హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా ఊర్లో సంక్రాంతి పండుగ జరుగుతుంది. ఇక్కడ అయితే దేవుని తిప్పుతున్నారు చెరువులో. కనిపించట్లేదా? ఇక్కడ నుంచి కనిపి చూడండి, దేవుని తిప్పుతున్నారు, అందరు దిగారనమాట.
రంజిత్
అయితే ఇక్కడ సంక్రాంతి పండుగ అయితే జరుగుతుంది. ఇటువైపు అందరూ ఇట్లా ఉన్నారు, ఇటైతే వస్తారు, చూద్దాము. ఇటైతే జరుగుతుంది, దిగారన్నమాట ఇక్కడ.
అక్కడ జనాలు చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది వచ్చారో. జనాలు వచ్చేసారు మా దగ్గరికి.
చూద్దాం ఎట్లుంటారో. ఇటు మొత్తం జనాలే ఉన్నారు. ఇటు మొత్తము చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇటు మొత్తం జనాలే. ఇట్లా ఇట్లా జరుపుకుంటాం అన్నమాట మా ఊర్లో ఆ, సంక్రాంతి పండుగను.
మా ఊర్లో అయితే చూడడానికి చాలా మంది వస్తారు. దేవుడు వచ్చాడు ఫ్రెండ్స్.
చూడండి మా దగ్గరికి అయితే వచ్చేసింది. నీళ్లు చల్లుతారు. ఈ మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత ఇంకా నీళ్ళు చల్లుతారు మన మా వైపు.
అటు వెళ్దామా?
చూడండి చాలా నది బాగా చా అదే లోతుగుందనమాట.
బాగా అయితే
అంత లోతులో అందరు దిగారంటే చాలా ఉంటున్నారు.
అటు వెళ్దాం దండి, అటు వెళ్దాం పండి రండి ఫ్రెండ్స్. జనాలు ఉన్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ మొత్తం కూర్చొని ఇట్లా ఉన్నారు. ఫార్వర్డ్ చేయాలని అటు వెళ్ళడానికి లేదు. అమ్మో ఫోన్ తీవే, ఫోన్ దీంట్లో పడి చూసా
డాలీ జరగవా?
వాటర్ ఎగుస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో కలుద్దాం.
అటు వెళ్దాం రండి. మనమైతే అటు వెళ్ళిపోదాము. అటు వెళ్ళిపోవడానికి ప్లేస్ ఉంది కాబట్టి.
ఏడైతే నేను కూర్చోవడమేగా, ఎంతసేపు నుంచి ఉంటా? ఇంతకు ముందేరా.
ఉండు ఖుషి, రావట్లేదే.
బేబీ అని పెడదాం నీకు బాగుంటుంది బేబీ.
అన్నయ్య.
చూడు చూడు ఈ అక్క
పదండి, ఇక్కడ మొత్తం జనాలు ఉన్నారు. ఐస్ క్రీమ్ బండి అయితే ఇక్కడ ఉంది అనమాట. వెళ్ళిపోదాం అటు వెళ్ళిపోదాం, అటు వెళ్ళిపోదాం, అటు వెళ్ళిపోదాం.
మనం కూడా ఎక్కుదామా బోటు?
ఇది చాలా మంది ఉన్నారు, ఫోటో తీసుకోవడానికి కుదరదు.
ఇక్కడ చాలా స్నేక్స్ ఉంటాయి, కాకపోతే వాళ్ళు స్వాములు కాబట్టి ఏం కాదు ఫ్రెండ్స్. అటు వెళ్ళిపోయింది అప్పుడే. ఈ ఫోన్ ఫోన్ పడుతుంది క్లియర్ ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
దండి, ఇక్కడ మొత్తం జనాలు ఉన్నారు అన్నమాట. అయితే సంక్రాంతి పండుగను ఇట్లా జరుపుకోవడం అంటే చాలా సంతోషంగా ఉంటది అన్నమాట అందరికి. చూడండి ఎంత మంది జనాలు, ఇంత మంది ఉండకూడదు ఇక్కడ. నాకు తెలీదు. ఇక్కడైతే క్లియర్ గా కనిపిస్తుంది అన్నమాట కూర్చోడే. చూడండి అక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడికి రావాలి, రౌండ్ వేసుకొని రావాలన్నమాట. మూడు రౌండ్లు ఉంటాయి దానికి. మొత్తం వీడియో అంటే వీడియోనే. ఇక్కడ మొత్తం అసలు లోతుగుంటది చెరువు. ఇంత లోతులో దిగారంటే చాలా సంతోషం. ఇక్కడ మొత్తం జనాలు చూడండి. ఈ జనాలు లేకపోతే తిరుపతి ఎక్కడ ఉంటారు కదా అట్లుంటారా?
ఫ్రెండ్స్, నేను మా సిస్టర్ కలిసి మీకు సంక్రాంతి విషెస్ చెప్దాం అనుకుంటున్నాము. సో నిన్ను ఏం తెలియమైన ఇది
అక్కడ ఉందన్నమాట మా ఫ్రెండ్ అనమాట. దాని పేరు ఖుషి, చూపిస్తాను. ఓయ్, మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడే ఉన్నారు.
మీరు ఒక వీడియో తీసేసి అనుకున్నాము, ఇద్దరం చేద్దాం ఒకేసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము మా సిస్టర్ కలిసి మీకు సంక్రాంతి విషెస్ చెప్పాలనుకుంటున్నాం. So happy Sankranti, wish you all.
happy సంక్రాంతి.
Okay, bye friends.
అక్కడ అటువైపు మొత్తం జనాలు అనమాట. నేను జూమ్ చేసి తీయకుండా మంచిగా తీస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం సంతలాగుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వీడియో కల్ కలుసుకుందాం, సరేనా?
సర్ప్రైజ్ మీకు, మా సిస్టర్ పేరేంటో చెప్పలేదు.